మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన శాసనసభ్యులు ఆర్ఎండ్బి మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారికి, కోటనందూరు మండల ప్రజలకు, అధికారులకు, అనధికారులకు, కార్యకర్తలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పండుగలో అందరూ కూడా పిండి వంటలతో అందరూ కూడా సంతోషంగా ఈ పండుగను జరిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, తుని శాసనసభ్యులు రోడ్లు భవనాల శాఖ మంత్రులు దాడిశెట్టి రాజా గారికి, కోటనందూరు గ్రామ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పండగనంతా కూడా అందరూ చాలా హ్యాపీగా జరుపుకోవాలని, అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసానని మరొకసారి మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.
మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన శాసనసభ్యులు దాడిశెట్టి రాజా గారికి భోగి మరియు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు అండి అందరికీ. అలాగే కోటనందూరు మండల నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈ యొక్క పండగను బంధుమిత్రులతో అందరూ కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.